ఢిల్లీలో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి నేడు ప్రధాని మోదీతో భేటీ కానున్నారు. తెలంగాణలో వరద నష్టంపై కేంద్రానికి నివేదిక ఇవ్వనున్నారు సీఎం రేవంత్. తెలంగాణకు ఆర్థిక సాయం చేయాలని కోరనున్నారు. పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి సోనియా గాంధీతో పాటు కాంగ్రెస్ పెద్దలతోనూ సమావేశం కానున్నారు. ఢిల్లీలో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి నేడు ప్రధాని మోదీతో భేటీ కానున్నారు. తెలంగాణలో వరద నష్టంపై కేంద్రానికి నివేదిక ఇవ్వనున్నారు సీఎం రేవంత్. తెలంగాణకు ఆర్థిక సాయం చేయాలని కోరనున్నారు. పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి సోనియా గాంధీతో పాటు కాంగ్రెస్ పెద్దలతోనూ సమావేశం కానున్నారు. ఢిల్లీలో పర్యటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి నేడు ప్రధాని మోదీతో భేటీ కానున్నారు. తెలంగాణలో వరద నష్టంపై కేంద్రానికి నివేదిక ఇవ్వనున్నారు సీఎం రేవంత్. తెలంగాణకు ఆర్థిక సాయం చేయాలని కోరనున్నారు. పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి సోనియా గాంధీతో పాటు కాంగ్రెస్ పెద్దలతోనూ సమావేశం కానున్నారు. ఈ నెల పదిహేనున టీపీసీసీ చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన బాధ్యతలు స్వీకరించనున్నారు. బాధ్యతల స్వీకరణకు కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రులు, నేతలు హాజరు కానున్నారు.
ఈ నెల పదిహేనున టీపీసీసీ చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్ బాధ్యతలు చేపట్టనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన బాధ్యతలు స్వీకరించనున్నారు. బాధ్యతల స్వీకరణకు కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రులు, నేతలు హాజరు కానున్నారు.